హరే కృష్ణ. ఈరోజు మనము ఒక స్టోరీ చూద్దాం, మహాభారతంలోంచి అక్షయ పాత్ర అనే స్టోరీ. ఈ అక్షయ పాత్ర స్టోరీ ఏంటంటే, ఒక 5 మంది బ్రదర్స్ అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, అలాగే ఒక ద్రౌపది. ఇలాగా వీళ్ళందరూ అడవిలో నివసిస్తూ ఉంటారనమాట. ఒక చిన్న పూరి గుడిసెలో నివసిస్తూ ఉంటే దుర్యోధనుడు ఉన్నాడు కదా మహాభారతంలో, దుర్యోధనుడికి ఎప్పుడు పాండవులను ఎలా ఏడిపిద్దామా అనేది ఆయనకి ఆలోచన అనమాట. అయితే ఒకరోజు పథకం వేస్తాడనమాట, ఎలాగైనా పాండవులను ఏడిపిద్దామని. అప్పుడు దుర్వాసముని ఉంటాడు కదా, అప్పుడు దుర్వాసమునిని అతని శిష్యులు 6000 మందిని పాండవుల దగ్గరికి వెళ్ళమని అడుగుతాడనమాట దుర్వాసమునిని. ఎవరు అడుగుతారు? దుర్యోధనుడు. అడిగితే సరే అని దుర్వాసముని వెళ్తాడనమాట. వెళ్తాడు. వాళ్ళ దగ్గర ఒక అక్షయ పాత్ర ఉంటుందన్నమాట. ఆ అక్షయ పాత్ర ద్రౌపదికి సూర్యభగవానుడు ఇస్తాడనమాట గిఫ్ట్గా. దాని ప్రత్యేకత ఏంటంటే, అది ద్రౌపదమ్మ తినే వరకు, లాస్ట్ వరకు ద్రౌపదమ్మ తినిందంటే ఇంకా తర్వాత ఫుడ్ రాదనమాట. ద్రౌపదమ్మ తినేదాకా ఎంత ఫుడ్ అయినా అందులోంచి వస్తుందన్నమాట, అక్షయ పాత్రలోంచి. ద్రౌపదమ్మ ఒకసారి తినేసి చేతులు కడిగేస్తే అందులోంచి ఫుడ్ అనేది రాదనమాట. ఆ రోజు ద్రౌపదమ్మ మొత్తం తినేసి చేతులు కడిగేస్తుంది అనమాట. అప్పుడు దుర్వాసముని వస్తాడనమాట వాళ్ళ దగ్గరికి. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి అడుగుతారు పాండవుల్ని, ఇలాగా మా 6000 మంది శిష్యులకి నాకు ప్రసాదం పెట్టమని అడుగుతాడు. ఆ విషయం ద్రౌపదమ్మ వింటుందన్నమాట. విని చాలా కంగారు పడుతుంది, అరే ఎలాగా నేను తినేశాను, ఇప్పుడు ఎలాగా అని. అప్పుడు అందరు ధర్మరాజుకు కూడా చెప్తుంది అనమాట. ధర్మరాజు అందరి పాండవులకి చెప్తుంది, ఇలాగ నేను తినేశాను, అయిపోయింది, ఇంకేం లేదు అని. అప్పుడు అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ధర్మరాజు అంటాడు, ప్రశాంతంగా వెళ్ళి దుర్వాసముని మీ శిష్యులు అందరూ పోయి చేతులు కాళ్ళు కడుక్కొని రండి నదిలోకి అని చెప్తే వాళ్ళు వెళ్తారనమాట. అప్పుడు ద్రౌపదమ్మ ఏం చేస్తుందంటే శ్రీకృష్ణ భగవాన్ని ప్రే చేస్తుంది, కృష్ణయ్య కాపాడు అని. అప్పుడు కృష్ణుడు వస్తాడు, వచ్చి నాకు కూడా ఆకలి అవుతుంది అంటాడు ద్రౌపదితోటి. ద్రౌపది అప్పుడు ఏమనుకుంటుందంటే, అయ్యో ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు, వాళ్ళకి పెట్టడానికే లేదు, మళ్ళీ నీకు కృష్ణయ్య నీ దగ్గర నీకు ఎక్కడి నుంచి తీసుకురావాలి, అందుకనే కదా నిన్ను అడిగాను, ప్రే చేశాను అంటే కృష్ణుడు అంటాడు, లేదు ఒకసారి పోయి చూడు, అందులో ఏదో ఒకటి ఉంటుందంటే పోయి చూస్తే చిన్న మెతుకుంటుందన్నమాట. అది తీసుకొని కృష్ణుడు తినేస్తాడు, సంతృప్తి పడతాడు. అప్పుడు భీముడిని పిలుస్తాడు అనమాట. భీముడిని పిలిచి ధర్మరాజు పోయి 6000 మంది శిష్యుల్ని దుర్వాసమునిని తీసుకొని రాపో అంటే భీముడు వెళ్తూ ఉంటాడనమాట. ఇక్కడ కృష్ణుడు ఎప్పుడు తిన్నాడో అక్కడ నదిలో స్నానం చేసే వీళ్ళుంటారు కదా శిష్యులు, మునికి ఇంతవరకు తిన్నంత పీకల్లాగా తిన్నంతగా తేపులు బేవని తేపుతూనే ఉంటారనమాట. భీముడు వచ్చే చూసి భీముడు తినకపోతే ఊరుకోడు అని అందరూ రన్నింగ్ చేసుకుంటా పారిపోతారనమాట. ఇంకా భీముడు ఆ విషయం వచ్చి పాండవులకు చెప్పి అందరు నవ్వి నవ్వి పెడతారనమాట. అప్పుడు ద్రౌపదమ్మ అనుకుంటుంది, శ్రీకృష్ణ భగవానుడు సాటిస్ఫై అయితే అందరూ సాటిస్ఫై అవుతారనమాట అని. అప్పుడు ద్రౌపదమ్మ కృష్ణునికి ధన్యవాదాలు చెప్తుందనమాట. ఇలాగా మనము కృష్ణ భగవానుని సాటిస్ఫై చేస్తే అందరూ సాటిస్ఫై అయిపోతారనమాట. ఇలాగా మనము నేర్చుకోవచ్చు. హరే కృష్ణ. మీకు ఈ స్టోరీ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.